Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను అండి. సో అప్డేట్ అంటే ఏం లేదండి, మనకి కొత్తగా జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో హౌస్ హోల్డ్ డేటా సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి కూడా అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ అప్డేట్ ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి యొక్క డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకునే విధంగా మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఎడిట్ అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే పర్సన్స్ ఉంటారో మ్యాపింగ్ ఏంటారో వాళ్ళకి ఏమైనా తప్పులు ఉన్నాయా, జెండర్ కానీ ఏజ్ కానీ, సో ఇలాంటి ఏమైనా తప్పులు ఉంటే ఎడిట్ చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఇచ్చారా అని చెప్పేసి ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను అండి. అలాగే మనకి ఈ ఆప్షన్ అనేది హెచ్ఎస్ డీటెయిల్స్ ఎడిట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఏమైనా తప్పులు ఉంటే సెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో త్వరలో లైవ్ డెమోతో మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను అండి. ఇది కేవలం గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ మొబైల్ అప్లికేషన్లో డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకునే విధంగా ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. మీ ముందుకు మరొకసారి ఈ వీడియోని తీసుకొస్తాను. ముఖ్యంగా ఈ వీడియో అనేది ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది అడుగుతున్నారు హౌస్ హోల్డ్ డేటాలో ఎంతమంది ఉన్నారని చెప్పి తెలుసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. సో అలా తెలుసుకోవాలంటే మనము సచివాలయం దగ్గరికి వెళ్ళాలి. సో వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారని చెప్పేసి మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది. సో అలా కాకుండా సొంతంగా మీ మొబైల్లోనే చెక్ చేసుకునే విధంగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుందండి. సో సొంతంగా అంటే మీ యొక్క ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయ్యాలి. ఆ లింక్ అయ్యింటే మాత్రమే మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఎంతమంది ఉన్నారు, జెండర్ ఏ విధంగా ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చు. కేవలం ఇక్కడ ఓన్లీ జెండర్ మాత్రమే చూపిస్తుందండి. అలాగే సచివాలయం యొక్క లాగిన్లో హౌస్ హోల్డ్ డేటా చెక్ చేస్తే అక్కడ జెండరు, ఏజ్, హౌస్ డేటా మొత్తం మనకి చూపించడం అయితే జరుగుతుంది. సో రెండు పద్ధతులు మీకు చూపిస్తానండి. ముఖ్యంగా ఈ హెచ్ఎస్ డీటెయిల్స్ ఎడిట్ అని చెప్పేసి ఆప్షన్ ఇచ్చారు. అంటే ఏమన్నా మనకి ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, సో సమ్ కారణం వేరే వాళ్ళు ఎవరైనా యాడ్ అయినారు, అలాంటి వాళ్ళకి ఏమన్నా అవకాశం ఇచ్చారని చెప్పేసి చూద్దామండి. సో యాప్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఓపెన్ చేసిన తర్వాత ఫర్దర్గా మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో మనకైతే ఇప్పుడు హెచ్ఎస్ డీటెయిల్స్ ఎడిట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే వచ్చింది. సో అది త్వరలో మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. ముఖ్యంగా చాలామంది హౌస్ హోల్డ్ డేటా సంబంధించి చిల్డ్రన్స్ యాడ్ చేసుకోవడం కానీ, అలాగే ఎవరైనా యాడ్ అయినా కూడా వాళ్ళు నిజంగా యాడ్ అయ్యారు లేదని చెప్పి తెలుసుకోవడానికి ఎటువంటి అవకాశం అయితే లేదు. సో ఒకవేళ అప్లికేషన్ స్టేటస్ ద్వారా మనం అప్రూవల్ అయిందా లేదని చెప్పి తెలుసుకోగలం, కానీ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయ్యారు లేదని చెప్పి తెలుసుకోలేమండి. సో చిల్డ్రన్స్ అయితే మనకి యాడ్ చేసిన వెంటనే యాడ్ అవ్వడం జరుగుతుంది. అలాగే భార్యను యాడ్ చేసినప్పుడు మనకి ట్వంటీ వన్ డేస్ అయితే పడుతుందండి. సో మనకి ఎస్ఎల్ అనేది ట్వంటీ ట్వంటీ వన్ డేస్ అనేది పడుతుంది యాడ్ అవ్వడానికి. సో ముఖ్యంగా ఇప్పుడు మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉన్నారు, అలాగే వాళ్ళకి జెండర్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి క్లియర్గా నీట్గా మీ యొక్క మొబైల్ని చెక్ చేసుకునే విధంగా మీకు చూపిస్తానండి. సో వాటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి డైరెక్ట్ మీరు ఓపెన్ చేయండి. లేదంటే నేను చెప్పిన ప్రాసెస్ మీరు చేసుకోండి. సో ముఖ్యంగా ఇక్కడ చాలామందికి హౌస్ హోల్డ్ డేటా సంబంధించి తెలుసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో హౌస్ హోల్డ్ డేటా ఎందుకు ఇంపార్టెంట్ అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి వివిధ సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే రేషన్ కార్డు సంబంధించి కావచ్చు. సో రేషన్ కార్డుకి చిల్డ్రన్స్ అనేది హౌస్ హోల్డ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే రేషన్ కార్డు యాడ్ అవ్వడం జరుగుతుందండి. కానీ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ సచివాలయంలో మ్యాపింగ్ ఉంటే మాత్రమే రేషన్ కార్డు యాడింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అమ్మాయి అయితే మటుకు మ్యారేజ్ అయింది కదా, సో అప్పుడు అలాంటి వాళ్ళు మీ భర్త యొక్క రేషన్ కార్డు యాడ్ అయ్యడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇన్ కేస్ కొన్ని కొన్ని సందర్భాలలో మీరు వేరు వేరు సచివాలయాలు ఉంటే మటుకు మీకు రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. సో ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చాలా ఇంపార్టెంట్. సో రేషన్ కార్డు కూడా యాడ్ చేసుకోవాలన్నా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంపార్టెంట్ అనమాట. సో మీరు మీ యొక్క ఊర్లో ఉన్నటువంటి గ్రామ సచివాలయంలో మ్యాపింగ్ ఉంటే మాత్రమే రేషన్ కార్డు కానీ గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు కానీ ఏమైనా కానీ మనకి లబ్ధి చేకూర్చడానికి అవకాశం ఉంది. సో ఈ ప్రాసెస్ అంతా మీరు మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ ఊర్లోనే ఉన్నారని మీ ఏ సచివాలయంలో మ్యాపింగ్ అయ్యారని చెప్పేసి మొత్తం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీకు గ్రామ సచివాలయంలో ఏ విధంగా ఉంటుంది, సొంతంగా మనం ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పి చూపిస్తాను మీకు.
గ్రామ సచివాలయం సంబంధించి old website G S W S mobile application సంబంధించి వెబ్సైట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేయడం జరిగిందండి. ఓపెన్ చేసి ఇక్కడ మనకి జిఎస్డబ్ల్యూఎస్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి household migration and migration ground అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉన్నారని చెప్పేసి క్లియర్గా మనకి డేటా అనేది చూపించడం జరుగుతుందండి. సో ఇట్లా సచివాలయం దగ్గరికి వెళ్లకుండా సొంతంగా మీ మొబైల్ని చెక్ చేసుకునే విధంగా మీకు లాస్ట్లో చూపిస్తానండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను నేను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తానండి. సో ఈ విధంగా అయితే మనము హౌస్ హోల్డ్ డేటాను చెక్ చేసుకోవచ్చు. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది చూడండి, మనకి H S I D household I D రావడం జరుగుతుంది. అలాగే నేమ్ ఆఫ్ the citizen రావడం జరుగుతుంది. అలాగే సిటిజన్ యొక్క ఆధార్ నెంబర్ నాలుగు నెంబర్లు రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క ఏజ్ ఎంత అని చెప్పేసి రావడం జరుగుతుంది. అలాగే మనకి జెండర్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది కేవలం సచివాలయం ఎంప్లాయ్ యొక్క లాగిన్లో మాత్రం చెక్ చేసుకోవచ్చు. సో ఇలా కాకుండా సొంతంగా మీ మొబైల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసి ఒకసారి ఇక్కడ మీకు సెర్చ్ బార్లో ఎన్బిఎం స్కీమ్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి టైప్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ అంటే సిక్స్టీ ఫైవ్ ఎలక్షన్ సంబంధించి ఏమేమి ఉన్నాయని చెప్పేసి ఇందులో తెలుసుకోవడం జరుగుతుంది. అందులో మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఎంతమంది ఉన్నారో కూడా క్లియర్గా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రెండు పాయింట్లు నోట్ ఇవ్వడం జరిగింది. Please enter Aadhaar details. So మీ యొక్క ఆధార్కి మొబైల్ నెంబర్ ఓటీపీ ఉంటే మాత్రమే వస్తుందని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మీకు చూపిస్తానండి. సో క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగానే చెప్తాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీరు రేషన్ కార్డ్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? రేషన్ కార్డ్ సెలెక్ట్ చేసుకొని ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. ఇయర్ సెలెక్ట్ చేసుకుని గెట్ డీటెయిల్స్ అని చెప్పేసి కదా ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే authentication by your Aadhaar number ద్వారా అవుతుంది అని చెప్పేసి అడుగుతుంది. సో ఓకే మీద క్లిక్ చేయండి. సో ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం అవుతుంది. సో ఇక్కడ మీరు డైరెక్ట్ ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేయొచ్చు. సో ఎంటర్ చేసి కూడా ఓకే అవుతుంది. సో మీరు ఒకవేళ లేకుంటే డెస్క్టాప్ సైట్ అనేది మీరు ఓపెన్ చేసి పెట్టుకోండి. సో నేను ఇక్కడ మనకి ఓటీపీ అయితే రాదు, నేను కాపీ చేస్తున్నానండి. సో కాపీ చేసి మరొకసారి ఇక్కడ పేస్ట్ అనేది చేస్తున్నాను. సో పేస్ట్ చేసి ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ ఉంది కదా, సో క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీని క్లిక్ చేస్తున్నాను. వెరిఫై ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మీరు ఇచ్చినటువంటి ఓటీపీ కరెక్ట్ అయినది అని చెప్పేసి అడుగుతుంది, ఎస్ఆర్ అని చెప్పేసి ఉంది. సో వెరిఫై చేయని చెప్పేసి అడుగుతుంది. సో వెరిఫై చేసిన వెంటనే ఓటీపీ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మన యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే సిటిజన్ యొక్క డీటెయిల్స్ అనేది రావడం. సో వాళ్ళు ఏ డిస్టిక్, మండలం ఏది, సెక్రటరీ ఏది, క్లస్టర్ ఏది, వాళ్ళ యొక్క హెచ్ఎస్ హౌస్ హోల్డ్ ఐడి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి చూడండి, సిటిజన్ నేమ్ ఎంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు, ఇక్కడ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో అలాగే వాళ్ళ యొక్క జెండర్, సో ఏజ్ అనేది మనకి రాదండి. ఏజ్ అనేది కేవలం సచివాలయం యొక్క ఎంప్లాయీ యొక్క లాగిన్లో మాత్రమే రావడుతుంది. అలాగే ఇట్లా స్క్రోల్ చేసుకుంటే వెళ్తే మీకు స్కీమ్ ఎలిజిబిలిటీ సంబంధించి ఏమైనా సిక్స్ టైప్ ఎలక్షన్, ఏజ్ కానీ, జెండర్ కానీ, క్యాస్ట్ కానీ, డ్రై ల్యాండ్ కానీ, వెట్ ల్యాండ్ కానీ, అలాగే మనకి ఎలక్ట్రిసిటీ సంబంధించి కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, అర్బన్ ప్రాపర్టీ ఏమైనా ఉన్నాయని చెప్పేసి క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి అన్ని సాటిస్ఫైడ్ ఉన్నాయి. సో ఈ విధంగా మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఏమున్నాయి, సో మీరు ఎంతమంది మ్యాపింగ్ ఉన్నారు అని చెప్పేసి సింపుల్గా మీ యొక్క మొబైల్ని తెలుసుకోవచ్చు. వీటితో పాటు స్కీమ్ ఎలిజిబిలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే మీరు రేషన్ కార్డు అప్లై చేసిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ సంక్షేమ పథకాలు రావాలన్నా కూడా ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్ అయినా మీరే హౌస్ హోల్డ్ డేటాలో ఎంతమంది ఉన్నారని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక్కడ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక సచివాలయ ఎంప్లాయీస్ త్వరలో మీ ముందుకు వచ్చి సర్వే అనేది చేయడం జరుగుతుంది. హెచ్ఎస్ డీటెయిల్స్ ఎడిట్ అని చెప్పేసి ఆప్షన్ అయితే ఇవ్వడం ఉంది. దానికోసం మరొకసారి సర్వే అనేది చేయడం జరుగుతుంది. అప్పుడు మీకున్నటువంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వారికి వివరిస్తే గిన వారు మీకు ఎడిట్ చేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి హెచ్ఎస్ అంటే హౌస్ హోల్డ్ డేటా సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ అప్లికేషన్లో ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకసారి మీరు కూడా హౌస్ హోల్డ్ డేటాలో ఎంతమంది ఉన్నారు, అలాగే మీ యొక్క జెండర్ ఏ విధంగా ఉందని చెప్పి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా చెక్ చేసుకుంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో వీడియో నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇదండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.